నిన్న నిన్నటి రోజు వ్యక్తిగతంగా వైసీపీ వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడడము భావ్యం కాదు. మీ ప్రభుత్వము కనీసం ప్రభుత్వం వస్తానే విధ్వంసంతో స్టార్ట్ అయింది. ఆ విధ్వంసం చేస్తూ అదేవిధంగా ఏ పని కానీ టిడ్కో ఇండ్లు కానీ మిగతా పనులు ఏ పని కూడా పోలవరం కానీ అమరావతి కానీ ప్రతి చోట ఏ పని కూడా ప్రతిదీ నాశనం చేసి నిలిపేసి కనీసము ఆ రోడ్లు తొక్కొని గుంతలు చేసినారు. రోడ్లు తొక్కొని గుంతలు చేసి ఆ కంకర కూడా తొక్కొని పోయినారనమాట. అటువంటి విధ్వంస పాలన చేసిన మీ ప్రభుత్వము ఏదో చేసిందని ప్రగల్భాలు పలుకోవడము ఏమంత మంచిది కాదు. మా ప్రభుత్వం వస్తానే ఇమీడియట్గా రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లలో గుంతలు లేకుండా గుంతలు పూడ్చేసి రోడ్లన్నీ బాగు చేసి ప్రతి ఒక్కటి టిడ్కో ఇండ్లు కానీ అమరావతి కానీ అమరావతిలో వర్క్ కానీ పోలవరం కానీ ప్రతి ఒక్కటి అన్నీ స్టార్ట్ అయినాయి. ప్రతిదీ జరుగు జరుగుతూ ఉంది అనమాట. ఇప్పుడు కనీసం పోలవరం మన అమరావతిలో రాత్రింపవళ్ళు పని జరుగుతూ ఉందంటే అది మీరు గుర్తు చేసుకోవాలా. మీరు చేసింది ఏమి అంతా విధ్వంసాలు, అక్కడ అది కొట్టేయండి ఇది కొట్టేయండి అని చేసినారనమాట. ఇటువంటి ప్రభుత్వము మీ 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 ప్రభుత్వం ఏమనేది అందరికీ తెలుసు. ఇప్పుడు మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి తెలుసునని మీకు మీరు మరొకసారి ఆలోచన చేసుకొని వ్యక్తిగత దూషణలకు వదిలేసి మీరు మీ మీ పనులు మీరు చేసుకోండి. మాదేమైనా తప్పు ఉంటే చూపించుకోండి, పత్రికా విలేకరులు ఉంటారు, వాళ్ళతో చెప్పుకోండి, చేసుకోండి. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని ఉండాల్సిందిగా వినయించుకుంటున్నాము.